కమల్ హాసన్ గారు నటించిన దశావతారం మూవీలో ఉన్న ఈ పెరుమాళ విగ్రహం తమిళనాడు నుంచి తిరుపతికి ఎలా వచ్చింది? చోళరాజ వంశస్థుడైన క్రిమికంఠ మహారాజు ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసి సముద్రంలో ఎందుకు పడేశాడు? ఆ విగ్రహాన్ని తిరుపతి ప్రధాన వీధిలో ఉన్న పార్థసారథి దేవాలయంలో అచ్చం ఈ విగ్రహానికి పోలిన మరో సున్నపురాయి విగ్రహాన్ని తయారు చేసి ఎవరు ప్రతిష్ఠించారు? చోళరాజు ధ్వంసం చేసిన ఈ పెరుమాళ విగ్రహాన్ని ప్రస్తుతం తిరుమలలో ఎక్కడ ప్రతిష్ఠించారో ఈ వీడియోలో చెప్పబోతున్నా. తిరుపతిలో ఉన్న ఈ గోవిందరాజస్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి ఒకటేనా? కాకపోతే వీళ్ళిద్దరి మధ్యన సంబంధం ఏంటి? అయితే ప్రస్తుతం ఈ గోవిందరాజు దేవాలయంలో ఉన్న విగ్రహం నిజమైనది కాదట. ఈ విగ్రహానికి ఇప్పటి వరకు ఒక అభిషేకం కూడా జరగలేదు. అయితే ఆ నిజమైన విగ్రహం ఎక్కడుంది? Let's get into the history about Govindarajaswamy temple. Govindarajaswamy, Shri Kaliyuga Venkateswara Swamy ఇద్దరు విష్ణు స్వరూపాలే. ఈ గోవిందరాజస్వామిని కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క సోదరుడిగా భావిస్తారు. ఆ శ్రీనివాసుని కళ్యాణం కోసం కుబేరుడు ఇచ్చిన అప్పును లెక్కించి అలసిపోయి తిరుమల కింద ఉన్న తిరుపతిలో తల కింద చేయి పెట్టి సేదతీరుతున్నట్టు ఉంటుంది ఈ గోవిందరాజస్వామి విగ్రహం. ఈ ఆలయం తిరుపతి రైల్వే స్టేషన్కి ఐదు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటూ తిరుపతి ప్రధాన వీధిలో ఉంటుంది. తిరుపతి నగరంలో ఇదో పుణ్యక్షేత్రంగా భావించి తిరుపతి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ ఆలయాన్ని సందర్శిస్తుంటారు. దీని గురించి కాస్త చరిత్ర వెనక్కి వెళ్ళి తెలుసుకుందాం. పూర్వం చోళరాజ వంశానికి చెందిన క్రిమికంఠ మహారాజు ఒకడు ఉండేవాడు. అతను మహాపరమ శివభక్తుడు. చోళరాజు శివుడి భక్తుడైన కారణంగా తన రాజ్యంలో శైవ వంశస్థులు లేకుండా కేవలం వైష్ణవులే ఉండి పరిపాలించాలనే ఉద్దేశంతో శ్రీ మహావిష్ణువు భక్తులైన వైష్ణవులందరినీ హింసించేవాడు. వైష్ణవులు ఆరాధించే దేవాలయాలన్నింటినీ దండయాత్ర చేసి అన్నింటినీ ధ్వంసం చేసేవాడు. ఆ ధ్వంసం చేసిన ఆలయాలలో చిదంబరంలో ఉన్న గోవింద పెరుమల్ దేవాలయం ఒకటి. ఈ దేవాలయంలో భూదేవి శ్రీదేవి సమేతంగా ఉన్న గోవిందరాజస్వామి విగ్రహాన్ని ఆ చోళరాజు ఈ గోవిందరాజస్వామి విగ్రహాన్ని సముద్రంలో పడవేశాడు. ఆ సముద్రం అడుగున ఉన్న విగ్రహం నీటి ప్రవాహానికి కొట్టుకుంటూ ఒడ్డుకి చేరి వైష్ణవుల కంటపడింది. ఈ విగ్రహం పూర్తిగా ధ్వంసం కాలేదని రాజుగారికి తెలిస్తే నామరూపాలు లేకుండా చేస్తాడనే భయంతో ఈ గోవిందరాజస్వామి విగ్రహాన్ని ఏనుగుల సహాయంతో తిరుపతికి తీసుకువస్తారు. అప్పుడు తిరుపతిలో రామానుజుల వారు ఉన్నారు. ఈయన అప్పట్లో వైష్ణవ మతస్థుల కోసం చాలా వరకు కృషి చేసేవారు. వైష్ణవులు తిరుపతికి తీసుకువచ్చిన ఈ పెరుమాళ విగ్రహం చెక్కు చెదిరిపోయి పగిలిపోవడం వల్ల ఇది పూజకు పనికిరాదని భావించి రామానుజుల వారు శిల్పకళా ప్రావీణ్యం గల వారితో అదే విగ్రహాన్ని పోలి ఉండేటట్టు శ్రీ గోవిందరాజస్వామి విగ్రహాన్ని సున్నపురాయితో తయారు చేయించారు. అయితే సున్నపురాయి తేమ తగిలి కరిగిపోతుందనే ఉద్దేశంతో ఇప్పటి వరకు శ్రీ గోవిందరాజస్వామి విగ్రహానికి అభిషేకాలు చేయించకూడదని భావించి అభిషేకాన్ని నిషేధించారు. అయితే ఈ గోవిందరాజస్వామి యొక్క అసలైన విగ్రహం ఈ గోవిందరాజస్వామి యొక్క దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న మంచినీళ్ళ సరస్సు దగ్గర ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. ఎంత కరువు ఏర్పడినా ఈ సరస్సులో నీరు ఎప్పటికీ ఉంటుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అయితే ఈ పార్థసారథి దేవాలయానికి స్థల పురాణం ప్రకారం మరో చరిత్ర ఉంది.
పూర్వం శ్రీకృష్ణుడు రుక్మిణి సత్యభామ సమేతంగా ఈ దేవాలయంలో పూజలు అందుకున్నారని ఇక్కడున్న చరిత్ర చెబుతుంది. పన్నెండవ శతాబ్దం వరకు ఈ దేవాలయానికి ఎలాంటి ముప్పు ఏర్పడలేదు. పన్నెండవ శతాబ్దం తర్వాత మొఘల్ సామ్రాజ్య రాజులు భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేస్తుండడంతో భగవాన్ రుక్మిణి సత్యభామ సమేతంగా ఉన్న శ్రీకృష్ణుని విగ్రహాలకు భంగం వాటిల్లుతుందని తిరుపతిలో ఉన్న స్థానిక ప్రజలందరూ కలిసి ఈ పార్థసారథి దేవాలయం యొక్క గర్భగుడిని గోడలు నిర్మించి ఆ విగ్రహాలని మూసివేశారు. ఇలా చేసి స్వామివారి విగ్రహాలని కాపాడుకున్నారు. ఆ తర్వాత ఏనుగుల సహాయంతో సముద్ర తీరం నుంచి తీసుకువచ్చిన గోవిందరాజ పెరుమాళ్ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. తర్వాత nineteen seventy eight eighty two మధ్యలో ఐఏఎస్ ఆఫీసర్ అంటే టీటీడీ ఈఓ అయిన పీవీఆర్కే ప్రసాద్ గారు ఈ దేవాలయాన్ని సందర్శించారు. పీవీఆర్కే గారు గోవిందరాజస్వామిని ఆండాలమ్మని దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యేటప్పుడు ఎడమ పక్క గోవిందరాజస్వామి, కుడి పక్క ఆండాలమ్మ దేవాలయం మధ్యన ఒక గోపురం ఖాళీగా ఉంది. పీవీఆర్కే గారు ఆ గోపురం పరిశీలించాక లోపలున్న గోపుర పరిమాణం చిన్నగా ఉండి బయట గోపురం యొక్క పొడవు చాలా ఎక్కువగా ఉంది. ఈ రెండింటి మధ్య ఒక గర్భగుడి ఉంటుందని సందేహించి పురాణాలను శాస్త్రాలను పరిశీలనంగా చదవడం మొదలుపెట్టారు. ఒకప్పుడు ఈ దేవాలయం పార్థసారథుల వారి సన్నిధి అని తెలుసుకొని ఆలయ కమిటీ వాళ్ళ అనుమతి తీసుకొని ఈ దేవాలయాన్ని శిల్పకళా ప్రామాణ్యం గల వారితో కొలవడం మొదలుపెట్టారు. ఈ గోపురం మధ్యలో ఒక విగ్రహం ఉండొచ్చని నిర్ణయించి ఆ గోపురం గోడని పగలగొట్టి చూశారు. నిజంగానే ఆ గోపురంలో రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీకృష్ణ విగ్రహం దర్శనమిచ్చింది. ఏడు వందల సంవత్సరాలు అయినప్పటికీ ఈ విగ్రహం చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇక ఈ విగ్రహాన్ని అలంకరించి ప్రాణప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహించారు. This is the history behind Govindarajaswamy temple. ఈ గోవిందరాజస్వామి టెంపుల్ తిరుపతి రైల్వే స్టేషన్కి ఐదు వందల మీటర్ల దూరంలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ దేవాలయం తిరుపతి ప్రధాన వీధిలో ఉండి పట్టణం మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. మేమైతే తిరువన్నమలైలో ఉన్న అరుణాచలం దేవాలయం దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత తిరుపతిలో ఉన్న ఈ దేవాలయాన్ని దర్శించుకుందామని చెప్పి ప్రయాణం మొదలు పెట్టాము. ప్రజెంట్ తిరువన్నమలై నుంచి ఇక్కడికి మళ్ళీ తిరుపతి చేరుకున్నాము. తిరువన్నమలై నుంచి తిరుపతి చేరుకోవడానికి ఫైవ్ అవర్స్ పట్టింది. ఈవినింగ్ మాకు సిక్స్ థర్టీ ఫైవ్కి ట్రైన్ ఉంది. ఇప్పుడు ప్రెజెంట్ ఫోర్ అవుతుంది. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీకి ట్రైన్ ఉంది. So two and half hours ఉంది. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర గోవిందరాజు అని చెప్పి స్వామివారి దేవాలయం ఒకటి ఉంది. దాన్ని విజిట్ చేద్దామని చెప్పి వచ్చాం. ప్రెజెంట్ ఆ దేవాలయంలోకి ఎంటర్ అవుతున్నా. ఫోన్స్ అయితే దేవాలయంలోకి అలౌ చేయరంట. బట్ ఇక్కడ ఫ్రీ సెల్ ఫోన్ కౌంటర్ అని చెప్పి ఉంది. ఇక్కడ ఫోన్స్ డిపాజిట్ చేసి తర్వాత దేవాలయంలోకి ఎంటర్ అవ్వాలి. దేవాలయంలో దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చి మన ఫోన్స్ మనం కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ దేవాలయం యొక్క చరిత్ర మొత్తం హిందీ, తమిళ్, ఇంగ్లీషు, తెలుగులో మొత్తం వివరంగా ఈ స్థల పురాణం ఏంటి, ఈ దేవాలయం చరిత్ర ఏంటి అని చెప్పి రాసున్నారు. నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తా.
ప్రజెంట్ లోపలికి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేశాను. లోపల శ్రీ గోవిందరాజ స్వామి సన్నిధి అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహాలే ఉన్నాయి. మెయిన్ ఏంటంటే లోపల అంటే వాచికి సర్పం పైన వెంకటేశ్వర స్వామి నిద్రపోతున్నట్టు మెయిన్ విగ్రహం ఉంది. తర్వాత ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారి కళ్యాణం అయిందంట, తిరుపతి స్వామివారిది. నెక్స్ట్ వెంగ వెంగమాంబ దేవాలయము, తర్వాత విమాన గోపురము. విమాన గోపురం చాలా అద్భుతంగా ఉంది. లోపల ఫోన్స్ ఎందుకు అలౌ చేయట్లేదు అంటే చాలా ఓల్డ్ ఆర్కిటెక్చర్ ఉంది. మొత్తం అంతా ఏకశిలా విగ్రహాలు, ఏకశిలా స్తంభాలతో నిర్మించిన, మొత్తం అంతా ఒకే శిలతో నిర్మించిన దేవాలయాలు, చాలా చుట్టుపక్కల ఇంకా స్వామివారి సన్నిధికి సంబంధించిన వంటశాలలు ఇలా చాలా వరకు ఉన్నాయి. వాటిని చాలా మంది రీల్స్ చేసి మిస్ మిస్గైడ్ చేస్తున్నారని చెప్పి ఫోన్స్ అయితే అలౌ చేయలేదు. లోపల అయితే విజిట్ చేసి చూస్తే చాలా అద్భుతంగా ఉంది. సో ఇన్ కేస్ మీరు తిరుపతి వచ్చి వీలుంటే మాత్రం ఇక్కడ తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఉంది, వాకబుల్ డిస్టెన్స్. డెఫినెట్గా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు అన్నదానం కూడా అవైలబుల్ ఉంటుంది. మేము వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ దాటింది. సో అన్నదానం మాకు దొరకలేదు. సో మీరు ఎవరైనా వచ్చేటట్టు ఉంటే ఈ టైమింగ్స్ చూసుకొని వస్తే ఇక్కడ అన్నదానం కూడా దొరుకుద్ది. ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి దర్శనం చేసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీ మీటర్ రేడియస్ లోనే ఉంది స్టేషన్ కూడా. మళ్ళీ రిటర్న్ స్టేషన్కి రిటర్న్ బ్యాక్ అవుతున్నాం. తిరుపతిలో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ పట్టుకొని హైదరాబాద్కి రిటర్న్ అవుతున్నాం. తిరుపతి నుంచి రిటర్న్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ పెట్టుకొని కాచిగూడ చేరుకున్నాం. ప్రెజెంట్ అయితే టూర్ దిగ్విజయంగా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టూర్ ఎక్కడికి వెళ్ళాలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే స్క్రీన్ ని డబల్ ట్యాప్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.